Welcome to S G R T V news channel. Huzurabad నియోజకవర్గంలో మెజారిటీ ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. తనపై నమ్మకం ఉంచి గెలిపించిన ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని, ఎవరికి ఏ సమస్య వచ్చినా స్పందించి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు.
జై తెలంగాణ.
బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదని ఎవరు అధైర్యపడవద్దని, త్వరలోనే తిరిగి మన పార్టీ అధికారంలోకి వస్తుందని అన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, వినోద్ కుమార్ గారి నాయకత్వం, గంగుల కమలాకర్ గారి నాయకత్వం.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే ప్రభుత్వం నిలకడపై పూర్తి విశ్వాసం లేదని ఆయన మాటల్లోనే అర్థమవుతుందని అన్నారు.
బయట ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా లోపలికి రావాలి. మనకి మంచి రోజులు వస్తున్నాయి. మీరు దీనికంటే ఎక్కువ నేను మైక్లో చెప్పలేను, మీ అందరూ అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా మళ్ళా మనకి మంచి రోజులు కొద్ది సంవత్సరాలు లేదు, కొద్ది నెలల్లోనే మంచి రోజులు వస్తే, నిన్న ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎంత అభద్రత భావనతో ఉన్నాడో మీరే చూస్తా ఉన్నారు. నిన్న ఇంద్రవెల్లి సభలో ఎట్లా మాట్లాడాడో మీరే చూస్తా ఉన్నారు. కాబట్టి మీ అందరూ కూడా దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు, వాళ్ళు ఎంత బలంగా ఉన్నారో లేకుంటే ఎంత బలహీనంగా ఉన్నారో మీ అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు అని తెలియజేస్తూ, ఖచ్చితంగా మనందరం కూడా ఎట్టి పరిస్థితిగా వినోద్ కుమార్ గారిని గెలిపించుకోవాలని మీ అందరికీ కూడా నా చేతులు జోడించి శిరస్సు వంచి మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.